పిల్లలు చెబుతున్నారు కమిటీల గురించి. మేమేం మాట్లాడతాము? ఇదంతా ముందు ఆయన ప్లాన్ చేసి పెట్టుకొని ఇప్పుడు కమిటీ వచ్చి ఇస్తుందని నివేదిక చెప్పారు. లేకపోతే కమిటీ చెప్పినట్టు కమిటీలో ఉన్నట్టు నాలుగు రోజులు ముందర ఎడ చదువుతారండి? ఎడ చదువుతారు అసలు? ఇదంతా కుట్రలో భాగమే. రాజధాని ఇక్కడ ఉంచడం ఆయనకి ఇష్టం లేదు ఏ మాత్రం కూడా. ఫస్ట్ నుంచి కూడా ఆయన చేయాలనుకున్నాడు, చేసి పారేశాడు. అది
అప్పుడే ఇష్టమే అన్నారు. ఆ పొలాలు తీసుకున్నప్పుడప్పుడు ఇష్టమే అన్నారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు. ఎందుకని వాళ్ళు ఇష్టం కానీ అప్పుడే చెప్పొచ్చుగా. మేము ఇప్పుడు వచ్చేవాళ్ళం కాదు కదా.
అప్పుడే చెబితే మేము అప్పుడే రైతులు కూడా ఒప్పుకునేవాళ్ళం కాదేమోనండి. అప్పుడే చెబితే ఆయన మాట.
మా భూములన్నీ వాళ్ళు లాక్కుంటే మా పేరెంట్స్ మాకు ఫీజులు ఎలా కడతారు?
రేపు నుంచి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవాలి.
ఆయన కడతారా?
గవర్నమెంట్ స్కూళ్ళు కూడా ఉంటాయో లేవో ఈ పరిపాలనకి.
పిల్ల బాగా చేసి
అమ్మఒడి అని ఇచ్చారు కదా, ఎయ్యి మరి అవి అమ్మఒడి ఇస్తారా? మా ఫీజులు కడతారా?
అమ్మ
మా అన్ని మా అన్ని మా అవి అన్ని లాక్కున్నారు కదా, మరి మీరు రేపు కడతారా? వచ్చి కట్టండి, అప్పుడు మీరంటే నిరూపించుకోండి. రాజధాని ఇచ్చి రేపు మీ పుట్టినరోజు చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్. చిన్న పిల్లలు కూడా రోడ్ మీద వచ్చి కూర్చొని ఇలా ధర్నా చేయాల్సిన కాన్ ఇది మాకు లేదు. కానీ చెయ్యాలంటే మా రాజధాని, మా అమరావతి మాకు కావాలి. మా మీరు తెచ్చి మీరు పుట్టినరోజు చేసుకోండి, షాపింగ్లు కాదు. ముందు మా పరిస్థితి చూడండి, మా పరిస్థితి చూసి మీరు షాపింగ్ చేయండి.
అమ్మాయి.
మా పేరెంట్స్ బాధ చూడలేక ఇప్పుడు మేము రోడ్డు మీదకి వచ్చి కూర్చోవాల్సి వస్తుంది. దీనికి కారణం ఎవరు? ఆ జగన్మోహన్ రెడ్డి గారు. అందరినీ ఇలా చేస్తే వాళ్ళు సంకనాకిపోతారు.
ఈరోజు
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మనిషి అబ్బాయి అయితే మగోడైతే మాకు మా రాజధాని, మా అమరావతి ఇవ్వండి. మా అమరావతి, మా రాజధాని మాకు ఇచ్చేయండి. మాకిచ్చి మాకిచ్చి మీరు మీ పుట్టినరోజు చేసుకోండి. అప్పుడు మేమేమన్నా గుంటూరులో షాపింగ్లు కాదు. ముందు మా పరిస్థితి చూడండి. చిన్నపిల్లలు, అది ఆడపిల్లలు రోడ్డు మీద వచ్చి కూర్చునే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు దీనికి స్పందించి మా మా బాధని అర్థం చేసుకోండి ప్లీజ్.
ఇప్పుడు ఇప్పుడు మేమందరం ధర్నా చేస్తుంటే jagan జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి గుంటూరులో షాపింగ్ చేస్తున్నారంట. ఏంటిది ఇది?